హాయ్ అండి, welcome to Taruni Lokam. ఈరోజు శారీస్ ఏంటండి Taruni Lokam ఛానల్లో బెనారసి కథాన్ అండి. ఇవి చూడండి, ఇదిగండి బెనారసి కథాన్ పట్టు అండి. లైట్ వెయిట్లో చాలా బాగున్నాయి. చీర జాకెట్ వచ్చి బాగా లైట్ వెయిట్ అండి. బెనారస్ అంటే వెయిట్ ఎక్కువ ఉంటుంది అనుకోద్దు, కథాన్ అంటే చాలా లైట్ వెయిట్ ఉన్నాయి ఇవి. శాంపిల్కి ఒక్క చీర ఓపెన్ చేస్తున్నానండి కొంచెం. ఇది బ్లౌజ్ అండి, మొత్తం వీవింగ్ అండి. వీవింగ్ వచ్చి చాలా బాగుంది. ఇలా హ్యాండ్స్కి హ్యాండ్స్కి ఇలాగా వచ్చిద్దండి. లైట్ లక్స్ గ్రీన్ వచ్చిందండి కలరు. ఇది అంచు చూడండి, హెవీ వెయిట్ లేకుండా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. క్లాత్ డిజైన్ కూడా చూడండి, చిన్న చిన్న బుటీస్ వచ్చి చాలా బాగున్నాయి. బుటీస్ చిన్న ఫ్లవర్స్ వచ్చి. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి హ్యాండ్కి ఇలాగ అంచు వచ్చిద్దండి. టాజిల్స్ వచ్చి చాలా బాగుందండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయి. కొత్త స్టాక్ అండి. పళ్ళు అండి, ఇది పళ్ళు టాజిల్స్ వచ్చాయండి. అంటే ఇవి పేస్టల్ కలర్స్ వచ్చాయండి, ఎక్కువ థిక్ కలర్స్ వస్తాయి కదా, ఇవి లైట్ కలర్స్ అండి. ఈ కలర్ నచ్చిందంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చాలా బాగున్నాయండి శారీ మాత్రం. వేరే కలర్స్ చూపిస్తానండి. ఇది లైట్ పింక్ అండి. ఈ లైట్ పింక్ చీర ఇందాక ఓపెన్ చేసాం కదండి, బ్లౌజ్ అలాగే వచ్చిద్దండి. ఇది లైట్ పెసరపచ్చ అండి. టాజిల్స్ వచ్చి చీర మాత్రం చాలా బాగుంది. లైట్ పెసరపచ్చ, లైట్ కలర్స్ వచ్చాయండి. కట్టుకుంటే మీకు ఇలా ఉంటుందండి చీర అంతా రిచ్గా ఉంటుంది. ఫంక్షన్ వేరండి.
లెమన్ ఎల్లో, ఎల్లో చూసారా? లెమన్ ఎల్లో ఎంత బాగుందో. మీకు ఫంక్షన్స్కి బాగుంటుందండి, చాలా బాగుంటుంది చీర. ఈ ఫోర్ శారీస్ ఇవి ఒక సెట్ అండి. వీటి కాస్ట్ వచ్చి ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. రీజనబుల్, తక్కువ కాస్ట్ అండి. చాలా బాగుంటాయి శారీస్ మాత్రం. ఎప్పుడు పట్టు చీరలే కాకుండా ఇలాంటివి కూడా ఫంక్షన్స్కి చక్కగా కట్టుకోవచ్చండి. బెనారస్లోనే ఇంకొక మోడల్ అండి. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ అండి. బాక్స్ ఐటము ఇలా బాక్స్లో వస్తుందండి చీర, బుక్ చేసుకున్నా సరే. ఇవి థిక్ కలర్స్ వస్తాయండి చూడండి. ఇవి బుటీస్ కూడా వచ్చి, ఇది పళ్ళు అండి. పళ్ళు బ్లౌజ్ ఇలాగా ప్లెయిన్ వచ్చి అంచు వచ్చిద్దండి. బుటీస్ వస్తాయి బ్లౌజ్కి కూడా. చాలా బాగున్నాయండి. ఇవి థిక్ కలర్స్ అండి. ఇది వైన్ కలర్ అండి. ఇది కూడా ఇంతే అండి. బుటీస్ వచ్చి ఇలాగా వైన్ కలర్ అండి. వీటి కాస్ట్ వేరండి. వీటి కాస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ అండి. సిక్స్టీన్ హండ్రెడ్ వచ్చి ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ కూడా ఫ్రీ అండి. సిక్స్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి పళ్ళు అండి. ఇది చాలా బాగున్నాయండి చీరలు మాత్రం. థిక్ కలర్స్ వచ్చి ఇలా బ్లౌజ్ ఇలా వచ్చిందండి. వీడియో బ్లౌజ్ ఇలా వచ్చిందండి. అంచండి, బుటీస్ వచ్చి బ్లౌజ్కి అంచు వస్తుందండి. ఇది నెమలకంఠం కలర్ అండి. ఇది గ్రీన్ అండి, బాటిల్ గ్రీను, నెమలకంఠం కలర్ చాలా బాగుంది చీర మాత్రం. లైట్ కలర్స్, ఇవి మూడు థిక్ కలర్స్ అండి. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చినా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ వచ్చిద్దండి. వాట్సాప్ తీసి ఫోటో పెట్టండి. అంతే అండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ ఉండండి అండి. కొత్త కొత్త రకాలు వస్తాయి శారీస్. కొత్త స్టాక్ తెప్పించామండి. అంతే అండి. Thank you for watching.